సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
Hi, welcome to my review. Akhanda 2 చాలా ఇబ్బందుల తరువాత ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అండ్ ఫైనల్గా మూవీ ఎలా ఉంది అంటే నాకు నచ్చలేదు. నిజమే, Akhanda 2 నాకు నచ్చలేదు. ఇక్కడ మొహమాటం లేదు, దాచేది లేదు, చాలా క్లియర్గా చెప్తున్నాను. Akhanda 2 నాకు నచ్చలేదు. అయితే కారణం ఏంటి, ఎందుకు నచ్చలేదు, ఇలాంటి అన్ని విషయాలను ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. క్లాసులో ఒక టాపర్ ఉంటాడు. వాడి పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు టీచర్కి అతని మీద ఒక నమ్మకం ఉంటుంది. ఆ పేపర్లో ఏమన్నా సరే, అతను ఏమి రాసినా సరే, అతను టాపర్ కాబట్టి టీచర్ వాడికి అన్నో ఇన్నో మంచి మార్క్స్ వేస్తూనే పోతుంటారు. సరిగ్గా టాలీవుడ్లో కూడా బాలకృష్ణ బోయపాటి కాంబినేషన్ ఇలాంటి ఒక టాపర్ కాంబినేషనే. వీరిద్దరి సినిమాల్లో ఏమాత్రం చిన్న మ్యాజిక్ జరిగినా సరే నెత్తిన పెట్టుకొని మోయడానికి ఆడియన్స్ రెడీగా ఉంటారు. వీరి కాంబినేషన్ ఆడియన్స్కి అంత ఇష్టం, అంత నమ్మకం కూడా. మామూలుగా మేకర్స్కి ఒక యాక్సెప్టెన్స్ అనేది చాలా అవసరం. బట్ బోయపాటి బాలయ్య ఈ కాంబినేషన్ అనౌన్స్ అయిన ఫస్ట్ డే నుంచే ఆ యాక్సెప్టెన్స్ వచ్చేసద్ది. సినిమా బాగుంటే చాలు భుజాల మీద మోయడానికి కొన్ని లక్షల మంది ఫ్యాన్స్ రెడీగా ఉంటారు. అలాగే సినిమాలో ఎంతో కొంత మ్యాజిక్ జరిగినా మంచి మార్క్స్ వేద్దామని ఆడియన్స్ రెడీగా ఉన్న ఈ సమయంలో బోయపాటి ఒక తెల్ల పేపర్ ఇచ్చేశాడు. అసలు ఏమీ రాయలేదు, ఎలాంటి మార్క్స్ వేయడానికి స్కోపే లేదు. బోయపాటి బాలయ్య సినిమాలో లాజిక్స్ గురించి మాట్లాడేంత సాహసం అయితే నేను చేయను. సినిమా అన్నాక ఎమోషన్ ఉండాలి కదా, ఎంగేజింగ్ సీక్వెన్స్లు ఉండాలి కదా. బాలకృష్ణ లాంటి మాస్ హీరో ఫైట్స్ చేస్తుంటే ఆడియన్స్కి పూనకాలు రావాలి కదా. లాజిక్ లేకపోయినా ఏదో ఒక మ్యాజిక్ అయితే జరగాలి కదా. అన్నిటికీ మించి బాలకృష్ణ లాంటి మాస్ హీరో ఉన్నాడు, ఇద్దరు హీరోలు ఉన్నారు, వాళ్ళకి స్క్రీన్ స్పేస్ దొరకాలి కదా. బ్యాడ్ లక్ ఏంటంటే అఖండ 2లో ఇవేవీ జరగలేదు. ఫస్ట్ హాఫ్ విషయానికి వస్తే అఖండ క్యారెక్టర్ ఏంటో, అతను ఏం చేయగలడో మనం అఖండ 1లోనే చూస్తున్నాం. కానీ అఖండ 2లో బోయపాటి అనవసరంగా క్యారెక్టర్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం, స్టోరీ ప్రోగ్రెషన్ కోసం అనవసరమైన సీన్లు చాలా పెట్టేశారు. చాలా క్యారెక్టర్స్ వస్తుంటాయి పోతుంటాయి, మనం ఎంగేజ్ అవ్వం, కథ ముందుకు పోదు, కథలో ఒక ఫ్లో ఉండదు. మరోవైపు బాలకృష్ణ అసలు ఎక్కడా కనిపించడు. మొదటి బాలకృష్ణ కనిపించడు, రెండో బాలకృష్ణ కనిపించడు. అసలు సినిమాలో ఏం జరుగుతుందో తెలుసుకునే లోపల గంట సినిమా అయిపోద్ది. ఈ గంట లోపల ఆడియన్ ఒక్క దగ్గర అంటే ఒక్క దగ్గర కూడా ఎంగేజ్ అవ్వడు. అండ్ ముఖ్యంగా ఈ సినిమాలో పెద్ద బాలకృష్ణ ఒక్క పాటకి ఒక ఫైట్కి మాత్రమే పనికొచ్చారు. నిజానికి ఈ క్యారెక్టర్ లేకపోయినా సినిమాకి కానీ కథ ఫ్లోకి కానీ ఎలాంటి ఇబ్బంది ఉండేది కాదు. ఈ క్యారెక్టర్ని అనవసరంగా వేస్ట్ చేసేశారు. అండ్ చాలా ప్లే తర్వాత డిఆర్డిఓ సీక్వెన్స్ ప్లే అవుద్ది. ఆ సీక్వెన్స్ ఏది కూడా ఎంగేజింగ్గా లేదు అండ్ ముఖ్యంగా నమ్మబుద్ధిగా లేదు. మనం ముందే చెప్పుకున్నాము, డిఆర్డిఓ సీక్వెన్స్ కానీ లేకుంటే ఆ వైరస్ సీక్వెన్స్లు కానీ ఎక్కడా కూడా ఆకట్టుకోవు అంటే సీన్లు గొప్పగా లేవని కాదు, గొప్పగా తీయలేదని కాదు, బాలకృష్ణ ఎక్కడా కనిపించడం లేదు. సగటు తెలుగు సినిమా మాస్ ఆడియన్ థియేటర్కి వెళ్ళి బాలకృష్ణ లాంటి హీరోని చూద్దామని చెప్పి రాత్రి 10 గంటలప్పుడు, రాత్రి 1 గంటప్పుడు థియేటర్లో కూర్చొని ఉంటే బాలకృష్ణ కనిపించకుండా ఏదేదో కథ నడుచుకుంటూ పోతుంటే అది కూడా బోయపాటి సినిమాలు. సో ఆడియన్ ఎక్కడ ఎంగేజ్ అవుతాడు? అఖండ 2లో జరిగిన పొరపాటు ఇదే. ఇక్కడే సినిమా ట్రాక్ తప్పేసింది. ఇక కుంభమేళాలో ఆ సీక్వెన్స్ మొత్తంలో కొన్ని ఒరిజినల్ షాట్స్ కనిపిస్తాయి. ఇక్కడ మాత్రం బోయపాటిని ఒక మేకర్గా మాత్రం ఖచ్చితంగా అభినందించి తీరాల్సిందే. బోయపాటికి సాధ్యమయ్యే షాట్స్ అవి. ఇంకా మరి ఏ మేకర్ కూడా వాటిని కనీసం కన్సీవ్ చేయలేరు. సో ఇక్కడ బోయపాటికి ఫుల్ మార్క్స్ పడతాయి. అండ్ ఇంటర్వెల్ సీక్వెన్స్ ఒక 15 నిమిషాలు ఉంటుంది. అరాచకం, అద్భుతం, ఇంకా మాటలు లేవంతే, అంత గొప్పగా ఉంటుంది. బట్ ఇక్కడ కూడా గుర్తుపెట్టుకోండి, లాజిక్స్ గురించి, సైన్స్ గురించి అస్సలు మర్చిపోవాల్సిందే. అఖండ ఫస్ట్ హాఫ్ చూశాక సినిమా పైన చాలా వరకు నమ్మకం పోతుంది. కానీ బాలకృష్ణ, బోయపాటి వీళ్ళిద్దరి మీద ఒక నమ్మకం ఉంటుంది. అండ్ ఇంటర్వెల్ ఆ ముగిసిన తీరు, ఫస్ట్ హాఫ్ ముగిసిన తీరు ఎంతో కొంత ఆశలను అయితే రేకెత్తిస్తుంది. సో దాంతో సెకండ్ హాఫ్ ఎలా ఉండబోతుంది అన్న ఒక చిన్న క్యూరియాసిటీ అయితే మొదలవుతుంది. ఆడియన్స్ ఆశపడినట్టే సెకండ్ హాఫ్లో కొన్ని మంచి సీక్వెన్సులు పడ్డాయి. అండ్ ఇవి వేటికవి చాలా గొప్పగా కూడా ఉన్నాయి. వచ్చిన సమస్యల్లా ఈ సీక్వెన్సులు ఏవి కూడా కథలో కూర్చోలేదు, కథను ముందుకు నెట్టలేదు. ఇంకా చెప్పాలంటే కథను వెనక్కి లాగాయి, ఆడియన్స్ సహనానికి పరీక్ష పెట్టాయి. అక్కడ కొన్ని కోట్ల మంది ప్రాణాలతో పోరాడుతూ ఉంటారు. ఇక్కడ ఆ వైరస్కి సంబంధించిన డ్రగ్ బాలకృష్ణ కాపాడుతూ ఉంటారు. సో ఆ డ్రగ్ బాలకృష్ణ చేతిలో ఉంది, పాప చేతిలో ఉంది. వీళ్ళు వెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు బతుకుతారు. ఆడియన్స్ మైండ్ సెట్ మొత్తం దీన్ని ఆడిటోరియం మూడ్ అంటారు. ఆడిటోరియం మూడ్ అంతా కూడా వాళ్ళు ఎక్కడ బతుకుతారు, వాళ్ళని ఎప్పుడు బతికిస్తారు, వాళ్ళు ఎలా సేవ్ అవుతారు, ఈ మైండ్ సెట్తో ఉంటే ఇక్కడ బాలకృష్ణ అఖండ క్యారెక్టర్ అనమాట. ఇక్కడ వచ్చేసి లెక్చర్స్ ఇస్తూ ఉంటుంది. అంటే గొప్ప సీన్లే, సనాతన ధర్మం గురించి, హిందూ దేవుళ్ళ గురించి చాలా గొప్ప సీన్లే. కానీ ఆడిటోరియం మూడంతా కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది ప్రాణాలతో ఫైట్ చేస్తున్నప్పుడు, ప్రాణాలు పోతున్నప్పుడు సగటు తెలుగు సినిమా హీరో మాటలు చెప్పకూడదు, చేతలతో వాళ్ళందరినీ కాపాడాలి, దాని తరువాతే ఇంకా ఏదైనా. ఇక్కడ బోయపాటి పూర్తిగా ట్రాక్ తప్పేశారు. అండ్ ఇక విలన్గా నటించిన ఆది పినిశెట్టి గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఈయన ఫ్లాష్ మ్యాన్లా అలా వచ్చి ఇలా హీరో చేతిలో చనిపోయి అలా మాయమైపోతాడు. సో ఆది పినిశెట్టి ఎప్పుడు వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఎందుకు చనిపోయాడు ఎవరికీ అర్థం కాదు. ఇంత లాజిక్లెస్ ప్లేలో కాస్త ఉపశమనం ఏంటంటే అమ్మ సెంటిమెంట్. ఆ అమ్మ సెంటిమెంట్ సీక్వెన్స్ అంతా కూడా ఏకంగా శివుడే రావడం, అమ్మతనం గురించి, శివతత్వం గురించి కొన్ని గొప్ప డైలాగులు పడడం, ఆ ఎమోషన్ క్యారీ అవ్వడం, ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఆడియన్ సినిమాతో ఎంగేజ్ అవుతాడు. అండ్ ఇది పెద్ద రిలీఫ్ కూడా. అమ్మ సెంటిమెంట్ పండాక ఇకనైనా అఖండ 2 ట్రాక్ ఎక్కిందని మనం కాస్త సంతోషపడే లోపల ఆ సంతోషాన్ని కూడా మిగల్చడు బోయపాటి. అఖండాన్ని ఏకంగా ఒక దేశం మీద యుద్ధానికి పంపిస్తారు. వాళ్ళ దగ్గర యుద్ధ ట్యాంకర్లు ఉంటాయి, గన్స్ ఉంటాయి, కావాల్సిన అన్ని ఆయుధాలు ఉంటాయి. బట్ అఖండ మాత్రం ఒంటి చేత్తో బార్డర్ దాటి చొక్కా నలగకుండా చెమట పట్టకుండా కొన్ని వేల మంది సైన్యాన్ని చంపేసి అక్కడ కూడా వాళ్ళకి ఒక క్లాస్ బీకి హాయిగా అలా నడుచుకుంటూ వస్తారు. సినిమాలో ఈ హోల్ ఎపిసోడ్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అయితే ఈ సినిమా మొత్తం మీద ఖచ్చితంగా మెచ్చుకోవాల్సింది ఎవరినంటే బాలకృష్ణ గారినే. ఆయన ఏజ్ అందరికీ తెలుసు. అండ్ సినిమా కోసం ఆయన పెట్టే ఆ కమిట్మెంట్ ఎలా ఉంటుందో కొత్తగా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. అఖండ 2 కూడా ఆయన అదే చేశారు. స్క్రీన్ పైన ఆయన పడుతున్న కష్టం, ఆ గెటప్ అండ్ ఆ కమిట్మెంట్ ఇవన్నీ చూస్తుంటే ఒక డైరెక్టర్కి ఏం కావాలో అది ఇవ్వడంలో 100% ఆయన సక్సెస్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక బోయపాటి సినిమాలో ఒక 100 మందికి పైగా క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉంటారు. వాళ్ళందరి గురించి మాట్లాడుకోవడం సాధ్యం కాదు కాబట్టి మనం దాన్ని స్కిప్ చేసేద్దాం. ఇక సినిమాని బతికించడానికి తమన్ చాలా వరకు కష్టపడ్డాడు. బట్ అండ్ ఈ సినిమా విషయంలో నిర్మాతల్ని మెచ్చుకొని తీరాలి, వాళ్ళ ధైర్యానికి హ్యాట్సాప్. అండ్ ఇక ముఖ్యంగా బోయపాటి mass scenes తీయడంలో నోట్ చేసి పెట్టుకోండి, సౌత్ ఇండియాలో కాదు ఇండియాలోనే ఈయన్ని మించిన డైరెక్టర్ లేడు. కానీ వచ్చిన సమస్యల్లా కథ పేపర్ మీద పెట్టడంలో, కథ పేపర్ మీద ఉన్నప్పుడు ఇంకాస్త శ్రద్ధ పెట్టుంటే ఈరోజు అఖండ 2 ఫలితం మరోలా ఉండేది. ఫైనల్గా అఖండ 1లో ఒక అఘోర ధర్మాన్ని కాపాడుతాడు, దేవాలయాల్ని బాగు చేస్తాడు, జనాల్లో ఒక చైతన్యం తీసుకొస్తాడు. ఇది ఒక అఘోర చేయాల్సిన పని, చేయదగ్గ పని, కన్విన్స్ అయ్యారు ఆడియన్స్. దీంతో ఒక ఫ్రీ ఫ్లో ఎమోషన్ ఆటోమేటిక్గా అఖండ 1లో ఎస్టాబ్లిష్ అవుతూ వెళ్ళిపోయింది. అక్కడ బోయపాటి ఏ సీన్ తీసినా పండింది, ఏ సీక్వెన్స్ రాసుకున్నా పండింది, ఏమి చేసినా ఆడియన్స్ యాక్సెప్ట్ చేశారు. బట్ అఖండ 2 విషయానికి వస్తే అఘోరా ఒక దేశంతో యుద్ధం చేస్తాడు, లాజిక్లెస్. అఘోరా ఒక ప్రధానమంత్రి చేయలేని పనిని చేస్తాడు, లాజిక్లెస్. అఘోరా ఒక దేశ సైనికులు చేయలేని పని చేస్తారు, లాజిక్లెస్. ఇక్కడ ఎక్కడా కూడా నేను బోయపాటి బాలకృష్ణ సినిమాలో లాజిక్ మిస్ అయిందని చెప్పి పర్టికులర్గా వేలెత్తి చూపించట్లేదు. తీసే షార్ట్స్లోనో సీన్స్లోనో లాజిక్ మిస్ అయినా ఏం పర్లేదు, కానీ కథలో లాజిక్ మిస్ అయితే పూర్తిగా ఆ ఎఫెక్ట్ అంతా సినిమా మీద పడుతుంది. యాజ్ ఎ మేకర్గా ఇది ప్రాథమిక సూత్రం. దీన్ని తెలుగు సినిమా ఎప్పుడైతే పట్టుకుంటుందో అప్పుడే తెలుగు సినిమాకి సక్సెస్ రేట్ పెరుగుద్ది. సో ఇక్కడ బేసిక్ ప్లాట్ పాయింట్లోనే తప్పు జరిగిపోయింది కాబట్టి దాని ఎఫెక్ట్ అంతా సినిమా పైన పడింది. బోయపాటి చాలా అద్భుతమైన షార్ట్స్ తీశారు. నిజానికి ఇప్పటి వరకు తెలుగు సినిమాలో ఇలాంటి మాస్ షాట్స్ మనం చూసి కనీసం ఊహించుకోవడము, అలాంటి షాట్స్ పడ్డాయి. బాలకృష్ణ కూడా అదే స్థాయిలో కష్టపడ్డారు. కానీ ఈ కష్టమంతా కూడా కథలో ఒక ఫ్రీ ఫ్లో ఎమోషన్ లేకపోవడం వల్ల బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. ఆ ఫలితం మొత్తం ఇప్పుడు సినిమా మీద పడింది. సో ఫైనల్గా నాకు అఖండ 2 నచ్చలేదు. బట్ ఇది నా రివ్యూ, మీరు సినిమా చూడండి, మీకు నచ్చచ్చు, మీ ప్రాస్పెక్టివ్ వేరుగా ఉండొచ్చు. మీరు సినిమా చూశాక మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ thank you. జై బాలయ్య.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media. iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.